మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నర్సాపేట పట్నంలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో మరి జేఎన్టీ కాలేజీలో జరిగే వనమహత్సవ కార్యక్రమం మరి ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల రాలేకపోయారు మరి ఇటువంటి కార్యక్రమాన్ని వాయిదా వేయకుండా మరి జేఎన్టీ కాలేజీలో కాకుండా నర్సాపేట పట్నంలో మరి మన ప్రముఖ నాయకులు అందరి చేత మొక్కలు నాటించడం జరిగింది ఈ వనమహోత్సవం అనేది మరి ఎప్పుడూ మొదలుపెట్టినా కానీ వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాలు పడుతున్నాయి అయినా కానీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది అందువల్ల ఇక్కడే అందరూ కూడా మొక్కలు నాటడం జరిగింది మరి నసరాపేట పట్టణంలో మరి గుంపు గ్రౌండ్లోకి మొక్కలు నాటడం జరిగింది కాబట్టి ఏదైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి జనసేన నాయకులు టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది ఈ కార్యక్రమాన్ని వారు ఇచ్చిన మాటల ప్రకారం విజయవంతం చేయడం జరిగింది మరి మరీ ఇంకోసారి మరి మా ప్రీతమ నేతలు ఇద్దరు కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఇంకోసారి ఘనంగా చేసుకుందామని చెప్పి మరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం